నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు. ఇందులో కొద్ది రోజుల నుంచి మరి కందుల ఎక్కువ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశారు. మరి ఇందుకు సంబంధించి మరి భారీ ఎత్తున రైతుల నుంచి కందులను కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎనిమిది లారీ లోడ్ల కందుల్ని ఇతర ప్రాంతాలకు తరలించినట్లు తెలిసింది. మరి గుంతకల్లుకు కొన్ని ట్రిప్పులు పోయాయి. మరి అనంతపురం కూడా కందులను లోడ్లు తరలిస్తున్నారు. మరి అయితే ఇప్పుడు సంబంధించి ఖాళీ సంచులు లేకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. తర్వాత కందులను కొనుగోలు చేసిన తర్వాత పదహైదు రోజులైనప్పటికీ కూడా బ్యాంకుల్లో డబ్బులు పడడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా రైతులకు సకాలంలో మరి డబ్బులు చెల్లించాలని, అదేవిధంగా ఈ యొక్క ఖాళీ సంచుల కొరత లేనట్టుగా చూడాలని మరి రైతాంగం డిమాండ్ చేస్తుంది. మిగిలినది స్టాకు ఎంత ఉందో మీరే చూడండి.
కాదు రామ రాజు
దేవతాపల్లినా? నలుగురు తెచ్చేసినారా కందులు? ఎన్నాళ్ళకి ఇస్తారంట డబ్బులు? డబ్
ఏమన్నా తెచ్చినాము, డబ్బులు ఎన్నాళ్ళు పడతాయని తెలియదు.
పదహైదు రోజులు అంటున్నారే.
పదహైదు రోజుల కన్నారు, ఇరవై రోజుల కన్నారు, మాకు తెలియదు. చేసుకొచ్చి ఇటు తెచ్చుకున్నాము.
అవునా? తేమ ఎంత తీస్తున్నారు? తేమ
శాతం తీయలేదు.
అదే పన్నెండు శాతం తీస్తున్నాం అంతే అంటున్నారు వీళ్ళు. ఇంకా ఏమన్నా ఎక్కువ తీస్తున్నారా మీతో అని?
ఏమి తరుగుంటే తీస్తున్నారా?
అది ఎంత మేర తీస్తున్నారు?
అర్ధ కేజీ కొడుతున్నారు, కేజీ కొడుతున్నారు, అట్లా తీస్తున్నారు తరుగుంటే.
అవునా?
మళ్ళీ అనేది ఏమైంది?